భాగంగా ఇరవై ఒకటో వార్డు లతా టికెన్ సెంటర్ పక్కకున్న గల్లిలో సీసీ రూడు డ్రైనేజీ గంట స్లాబ్ మంజూరు చేయడం జరిగింది దీనికి భూమి పూజకు విశేషం వంటి గౌరవ శాసనసభ్యులు సంజయన గారికి అలాగే మున్సిపల్ చైర్పర్సన్ అద్వారా జ్యోతి లక్ష్మణ్ గారికి భూమి శ్రీకాంత్ గారికి మున్సిపల్ కమిషనర్ మీడియా మీడియా మిత్రులకు అలాగే నా తోటి కౌన్సిలర్లకు నా వార్డు ప్రజలకు అందరికీ నమస్కారం సార్ ఈ వార్డులో సుమారుగా మనకు కౌన్సిల్ వచ్చినప్పటి నుంచి ఎనభై నుంచి ఎనభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు అభివృద్ధి పనులు చేస్తున్నాం సార్ అందులో భాగంగానే ఈ వాడు ఒక ప్రధాన సమస్య వాటర్ సమస్య అది మనం ఉమాశంకర్ గార్డెన్ దగ్గర పూర్తి చేసుకోవడం జరిగింది కాకపోతే ఒకటే సార్ ఈ మిషన్ పైగా వాటర్ అనేది కొంచెం ఎక్కువ లీకేజ్ అవుతున్నాయి దాన్ని అధికారులకు వారం నేను ఎన్నోసార్లు చెప్పడం జరిగింది మీ ఆధ్వర్యంలో మరొకసారి చెప్తున్నా అది ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది ఈ అభివృద్ధిలో ధన్యవాదాలు థ్యాంక్ యూ ఇంకా ఇరవై ఇరవై ఒకటి ఐదు ముప్పై ఏడో వార్డులో భూమి పూజ కార్యక్రమంలో మన స్థానిక ఎమ్మెల్యే గారు డాక్టర్ సంజయ్ కుమార్ గారు పాల్గొనడం జరిగింది అలాగే మా ఇరవై వార్డు కూడా వచ్చారు సారు పిలవగానే ఇంతకుముందు గతంలో కూడా నేను కనీసం ఒక యాభై లక్షల వర్కులు ఇప్పటికి చేసి ఉన్నాను ఇంకా కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి ఇప్పుడు కూడా ఇంకా ఇవి కూడా ఇరవై లక్షల వర్కులు సార్ ఇలా ఒక్కరికే కొట్టడం జరిగింది అలాగే మన ఇప్పుడు కా కాబోయే వాళ్ళ అభివృద్ధి జగించాల అభివృద్ధి అంటే నిజంగా చెప్పాలంటే సంజయ్ కుమార్ గారి నేను ఎందుకంటున్నా అంటే వారు కట్టాలతో జగించాలని మాత్రం అభివృద్ధి కొరకే వారు పార్టీకి సంబంధం లేదు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఏ పార్టీలో కానీ బిఆర్ఎస్ కానీ అన్ని పార్టీలు కలుపుకొని ఈ రోజు అభివృద్ధి జరుగుతుంది అంటే నిజంగా చెప్తున్నా జగించాల ఒక రూపాన్ని తీసుకొస్తున్నాడు దానికి నేను ప్రత్యేకించి చెప్తున్నాను నాకు ఒకటి ఏంటంటే డబుల్ బెడ్రూమ్ కూడా సారు ఒక లక్ష్యంగా తీసుకున్నాడు ఒక ఇరవై వేల మంది గరీబాలను సెటి చేసడానికి వారు చేసిన దానికి నాకు కూడా భారతీయ జనతా జనతా పార్టీ తరఫున మేము సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఉన్నా కానీ వారు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నాం ఎందుకంటే వారు ప్రత్యేకించి ఆ సార్ గిట్ట పట్టుచుకోకపోతే పని కాకపోవు ఎక్కడ వాళ్ళక్కడ పెండింగ్ ఉంటుండే శిథిలం అయిపోతుండే అవి సారు పట్టుకొని ప్రత్యేకించి పనిచేస్తున్నాడు కాబట్టి వారికి ఈ గరీబో వాళ్ళకు నిజంగా చెప్తున్నా డౌట్ పెట్టు వచ్చినీ అదృష్టవంతులేదు వాళ్ళందరూ ఒక ఇరవై వేల మంది జనాభా జగించాల పోయి వాళ్ళు సెటి అవుతారు కాబట్టి వారికి ప్రత్యేకించి సారు కూడా కృతజ్ఞతలు తెలపాల్సిన అవసరం ఉన్నది నేను కూడా ప్రత్యేకించి కృషి చెప్తున్నాను నాకు అవకాశం ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు సంజయ్ అన్న తీసేటటువంటి ఒక అభివృద్ధి పనులకు అభివృద్ధి అంటేనే సంజయ్ అన్న సంజయ్ అంటేనే అభివృద్ధి అని చెప్పి జగిత్యాలు చెప్పక తప్పదు ఎందుకంటే ఎన్నో పనులు మనం చూస్తున్నాం గత కొన్ని సంవత్సరాలుగా జరిగినటువంటి ఒక ఎన్నో పనులకి అవసరమైతే సెంట్రల్ నుంచి కూడా పర్మిషన్ తీసుకురావడానికి కష్టపడుతున్నటువంటి ఒక సంజయ్ అన్న జగిత్యాలని అభివృద్ధి పరచడానికి గాను సుందరీకరించడానికి గాను ధనవంతు కృషి చేస్తున్నారు అలాగే ఇవాళ ఐదు ఇరవై ఇరవై ఒకటి అలాగే ముప్పై ఏడు వార్డులో ఉన్నటువంటి అభివృద్ధి పనులకి శంకుస్థాపన సందర్భంగా వచ్చినటువంటి యొక్క వార్డు సభ్యులందరికీ కూడా ప్రత్యేకించి కృతజ్ఞత అలాగే అట్లాగే సంజయ్ని తన యొక్క పూర్తి శక్తి సామర్థ్యాలతో చగిత్యాల అభివృద్ధికి కంగారం కట్టుకున్నందుకు గాను అభివృద్ధి అంటేనే సంజయ్ సంజయ్ అన్న అంటేనే అభివృద్ధి అనే విధంగా చేస్తున్నటువంటి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాయి చేయడం జరిగింది డ్రైనేజ్ అయితే సంజయ్ అన్న రాకముందు జగించాలి ఏ విధంగా ఉండే సంజయ్ అన్న వచ్చిన తర్వాత జయించాలి ఎట్లయింది మనం అందరం చాలా అదృష్టవంతులం సంజయ్ అన్న గారి అభివృద్ధి పథంలో మనం కూడా పాల్గొంటున్నందుకు మేమందరం కూడా అదృష్టం సార్ మాకు ఇంత డెవలప్మెంట్లో జయించాలి ఇంత డెవలప్మెంట్ ఇంత తొందరలో మీరు చేసినందుకు జగిత్యాల ప్రజలందరూ కూడా మీకు రుణపడి ఉంటారని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంకా మీరు ఉన్నతమైన మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం జగిత్యాల పట్టణంలో ఐదో వార్డు ఇరవై ఒకటో వార్డు ఇరవై వార్డు ముప్పై ఏడో వార్డు సంబంధించిన టీయుఎఫ్ఐడిసి నుంచి థర్డ్ ఫేజ్కి సంబంధించిన భూమి పూజ కార్యక్రమాలకి ఈరోజు గౌరవనీయులు శాసనసభ్యులు సభ్యులు సంజయనగారి గారు ఇక్కడికి చేయడం జరిగింది మరి ఒక్కొక్క వార్డుకి సంబంధించి భూమి పూజ కార్యక్రమంలో ఇరవై ఇరవై లక్షలు కేటాయించడం జరిగింది ప్రతి వార్డుకి నలభై ఎనిమిది వార్డులకు సంబంధించిన సమానంగా మరి ఎవరి ఏ కౌన్సిలర్ కూడా నాకు తక్కువ కాదు ఏ కౌన్సిలర్ కూడా నాకు ఎక్కువ కాదు అందరూ నా తమ్ముళ్ళే అందరూ నా చెల్లెళ్ళే అని చెప్పేసి అందరినీ అభివృద్ధి పఠంలో తీసుకెళ్లాలి ప్రతి ఒక్క వార్డు డెవలప్మెంట్ కావాలని ఆలోచనతోడి అభివృద్ధి ధ్యేయంగా మరి ముందుకు వెళ్ళి ముందుకు వచ్చి మరి సంజయ్ అన్న ప్రతి వార్డుకి ఇరవై లక్షలు కేటాయించడం థర్డ్ ఫేజ్లో జరిగింది కాబట్టి మరి అభివృద్ధి అనేది కృష్ణానగర్ చాలా పాత వాడకట్టు ఇక్కడ ఒక ప్రపంచం ఇక్కడ ఉంటుంది ప్రతి ఆత్మీయులందరూ ఈ కృష్ణానగర్లోనే ఉంటారు కాబట్టి ఇక్కడ డ్రైన్ వ్యవస్థ చాలా ఇక్కడ కూడా అస్తవ్యస్తంగా ఉంటుంది పాత పురాతన ఏరియా కాబట్టి మరి అట్లాగే ఇక్కడ ఇప్పుడు ఈ వాడికి సంబంధించిన ఒక గత మూడు నాలుగు నెలల కింద వచ్చినప్పుడు కూడా ఇక్కడ డ్రైన్ అనేది ఇది ఇక్కడ ఇక్కడ హోటల్ ఉంటుంది పక్కనే కాబట్టి డ్రైన్ అనేది బాగా పాడైపోయింది జరిగింది మరి ఇక్కడ వాళ్ళు కూడా గతంలో కూడా ఏసీర్రు మళ్ళీ మళ్ళీ పాడైపోయినాయి కాబట్టి సో మళ్ళీ వేయాల్సిన పరిస్థితి ఖచ్చితంగా వేసుకుని ఇప్పటికే కోటికి చిల్లర ఇక్కడ మనం పనులు చేయడం జరిగింది మరి అట్లాగే ఈరోజు ఇరవై లక్షలతోటి ఈ రోడ్డు ఇంకా పక్క రోడ్డు ప్లస్ ఈ డ్రైన్లని పెట్టుకోవడం జరుగుతుంది మరి అట్లాగే డ్రైనే కాదు డ్రైన్ మీద స్లాబ్ కూడా వేయాలి ఇక్కడ ఇందాక సాగర్ గారు చెప్పినట్టు ఏంటంటే ఇక్కడ వాటర్ సమస్య ఎక్కువ ఉంటుంది ఇరవై ఒక్క వార్డుకు సంబంధించి ఇది వాటర్ సమస్య ఉంది గతంలో మిషన్ వగ్రత కూడా చేసుకోవడం జరిగింది మరి అట్లే కాకుండా కొంత కొంత పైప్ లీకేజ్ అవ్వడం జరుగుతుంది కాబట్టి మరి అందరూ అనుకుంటారు అక్కడ ఫిల్టరైజేషన్ అవుతలేదు మంచిగా మాకు మురికి నీళ్ళు వస్తున్నాయి నీళ్లు కలర్ వస్తున్నట్టు అది కలర్ దానివల్ల కాదమ్మా ఎక్కడో ఒక దగ్గర పైప్ అనేది కొంచెం డ్యామేజ్ అయినా ఎక్కడైనా లీక్ అయినా కూడా ఆ వాటర్ అందులో చేరడం వల్ల అమ్మురికి వస్తూ ఉంటాయి అక్కడ ఫిల్టర్ కరెక్ట్గానే అవుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది అట్లాగే మన జగిత్యాలకి అమృత అనే స్కీము ముప్పై ఎనిమిది కోట్లతోటి అరవై లక్షలతోటి మనకు వచ్చింది కాబట్టి మన దాంట్లో వీలున్నప్పుడు ఖచ్చితంగా ఎప్పుడైతే మనకు అమృత స్కీమ్ అనేది స్టార్ట్ అవుతుందో దాంట్లో ముప్పై ఎనిమిది కోట్లలోకి వెళ్ళి మనకి ఇక్కడ ఇప్పుడు పైప్ లైన్ అనేది జగిత్యాల పట్టణంకి ప్రధానం కాబట్టి ఎక్కడెక్కడైతే లీకులు ఉన్నాయో మన జగిత్యాలలో ప్రధానం ఏంటంటే ఇరవై ఒకటో వార్డులో వాటర్ అనేది మనకి రాదు తక్కువ వస్తుంది కాబట్టి దాన్ని కూడా అమృత్ పైప్లైన్ వేసుకోవడం జరుగుతుంది ఇప్పుడు ఇప్పుడు తొందరలోనే మరి అట్లాగే ఇంకా ఇరవై వార్డుకి సంబంధించింది కూడా అక్కడ మెయిన్గా డ్రైనేజ్ ఇష్యూ బాగుంటుంది నీళ్ళ ఇష్యూ కంటే డ్రైనేజ్ ఇష్యూ బాగుంటుంది కాబట్టి అక్కడ కూడా మన ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది ఇక్కడ డ్రైనేజ్ ఇష్యూ బాగుంటుంది యావర్ రోడ్కి సంబంధించింది ఇరవై వార్డుకు సంబంధించిన డ్రైనేజ్ ఇష్యూ బాగుంది కాబట్టి మరి మనకు జగిత్యాల పట్టణంకి అండర్ డ్రైనేజ్ అనేది కంపల్సరీ అవసరం అప్పుడైతేనే దాని మీద నుంచి మన యావర్ రోడ్ని డబుల్ రోడ్ చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది ఫోర్ లైన్ అనేది జరుగుతుంది వంద ఫీట్ల రోడ్ అనేది జరుగుతుంది కాబట్టి మరి దానికి కూడా ప్రతిపాదించడం జరిగింది అదే కాకుండా మరి జగిత్యాల పట్టణంకి వంద కోట్ల ప్రతిపాదన కూడా జరిగింది జగిత్యాల పట్టణం అనేది వెళ్తుంది ప్రతిరోజు ఏదో ఒక వార్డులో మనం పనిచేస్తున్నాం పబ్లిక్లో ఉంటున్నాం కాబట్టి గౌరవ కౌన్సిలర్ గారికి కానీ అట్లాగే ఎమ్మెల్యే గారికి కానీ ఖచ్చితంగా పేరు వస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఎప్పుడు నిరంతరం పనులు చేయడానికి మమ్మల్ని ప్రోత్సహిస్తున్న సంజయాలకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మమ్మల్ని ఇట్లాగే ప్రోత్సహించి ఎప్పుడు పనుల్లోనే ఉంచాలో మమ్మల్ని ఎందుకంటే ప్రజల మనసులో మమ్మల్ని ఉండడానికి సంజయన కృషి చేస్తున్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన సంజయ్ కానీ ఇలాగే మరి ఇక్కడికి ఆహ్వానించిన ఈ కౌన్సిలర్ గారు కానీ హృదయపూర్వక ధన్యవాదాలు అట్లాగే మహిళలకు ఇక్కడికి ఇచ్చేసిన కౌన్సిలర్స్ కమిషనర్ గారికి జగిత్యాల పట్టణంలో ఈరోజు ఐదో వార్డు అంటే మన బైపాస్ రోడ్ కావచ్చు ఒకటో వార్డు తర్వాత ఇరవై వార్డు మన మార్కండే గుడి దగ్గర తర్వాత మన ముప్పై ఏడవ వార్డు మంజర్ సంఘం కృష్ణ ఈ నాలుగు చోట్ల కలిపి ఎనభై లక్షలతోటి వివిధ అభివృద్ధి పనులు ఈరోజు ప్రారంభించుకుంటాం మరి ఈ సందర్భంలో ఇక్కడికి వచ్చిన కూడా నమస్కారం తెలియజేస్తూ జగిత్యాల ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా పనిచేయడంతో ఈ వార్డు నాది కాదు ఆ వార్డు నాది కాదు అనుకోకుండా లేదా ఇక్కడ ఓట్లు వచ్చినాయి అక్కడ రాలేదని చూడకుండా కుల మతాలకు అతీతంగా అందరిని కలుపుకొని చేసేప్పటికే అన్ని ప్రాంతాలలో నాకు మంచిగా ఓట్లు వేసి ఆశీర్వాదించారని చెప్పి తెలియజేస్తూ ఈ ప్రాంత ప్రజలకు మా అక్క చెల్లెలకు పెద్దలకు అందరూ కూడా మరొకసారి ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తా చాలా సంతోషం ఈరోజు ఉదయాన్నే ఈ పనులు చేస్తున్నప్పుడు అటు హస్తలక్ష్మి గుడి దగ్గరకు విధంగా ఆ ప్రాంత అక్క చెల్లెళ్ళు పెద్దలు యువత ఇక్కడికి వచ్చిన సందర్భంలో సోదరుడు కళ గారు కౌన్సిలర్ మరి వారి మిత్రులు మా అమ్మలు అక్క చెల్లెళ్ళు యువత అందరు కూడా ఇక్కడ ఉన్నారు మరి ఇక్కడ ఇరవై ఒకటో వార్డ్లో ఈరోజు ఈ లత టిఫిన్ సెంటర్ దగ్గర నుంచి కావచ్చు మిగతా మూడు రోడ్లు కూడా ఇక్కడ మళ్ళీ చేయడం ఈ డ్రైన్ మూరంతా కూడా కూలిపోయినారు ఇక మోర్తో పాటు మరి పాత కొద్దిగా చిన్న సందులు ఉండే వాటి మీద స్లాబ్ కూడా వేయాలని చెప్పిన అంటే మోర్ మీద బిల్ వేయాలని చెప్పిన ఆ బిల్లు కూడా వేసే కార్యక్రమం ఇప్పుడు చేస్తూ ఉన్నాం కలిపి దాదాపు ఇరవై లక్షల రూపాయలు వర్క్ అవుతుంది మీరు అందరూ కూడా చూస్తున్నారు ఎదురుగా కౌన్సిలర్ ఇండిపెండెంట్ మా కారుగుర్తు మీద గెలిచిన కదా ఇక్కడ సాగర్ అంటే నాత్తటండి ఆ పక్కకు పోతే ఇరవై లక్షలు పని చేస్తున్నాం మిత్రులు కృష్ణహారి గారు అక్కడ బీజేపీ పూగుర్తు కౌన్సిలర్ ఈ ఆడికెళ్ళి కృష్ణనగర్ పోతున్నాం అక్కడైతే అంతకుముందు కౌన్సిలర్లు ఆ మేడం నా మీద పోటీ చేసింది నేను అన్నాడు కూడా ఇది వాళ్ళు వీళ్ళు అని చూడకుండా నేను ఇవాళ అందరు ఎమ్మెల్యేని అందరి ఎమ్మెల్యేని అయినప్పుడు అన్ని ప్రాంతాల అభివృద్ధికి మనం పనిచేయాలనే ఆలోచనతో ముందరికి వెళ్తూ ఉన్నాం ఈ సందర్భంలో మరి ప్రభుత్వ సహకారం లేని పనిచేసే పరిస్థితి ఉండదు మరి కొందరు అనుకుంటా ఉన్నారు సంజయ్ సార్ ఓకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర పోతున్నారు చాలా కలుపుతున్నారు కండో కప్పించుకున్నారు ఇదంతా ఏందని చెప్పి కొంతమందికి కోపం ఉండొచ్చు కొంతమందికి ఆశ్చర్యమంటారు మొన్న మళ్ళీ సార్ ఆశ్చర్యపడ్డారు ఈ సంజయ్ సారు పూగుర్తి ఎంపీ దగ్గరకు పోయి ఢిల్లీకి పోయిండు కేంద్ర మంత్రులు కలిసిండు మరి ఇదంతా ఏంది మళ్ళీ ఇద్దరు కలిసి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ కొందరు మాట్లాడుకున్నారు ఏది ఏమైనా ఇక్కడికి పోయినా ఇక్కడికి పోయినా నాకేం పైరవీ లేవు వీళ్ళు అందుకున్నట్టు కాంట్రాక్ట్ లేవు మన జగిత్యాల ప్రాంత అభివృద్ధి కావాలి మన రోడ్లు మూర్లు మంచిగా కావాలి మన చుట్టూ ఉన్న మోత చెరువు అస్తలక్షడు ఉంది గంగమ్మ కూడా ఉంది పక్క పోషమ్మ కూడా ఉన్నది మరి ఆ చెరువు మంచిగా ఉండాలి దానికి నిధులు కావాలంటే ఇప్పటికే రెండు కోట్ల ఎనభై లక్షలతోటి పరిపాత్ర మన అందరం బతుకమ్మ అడిగిపోతాం ఇలా మన ఖలీజ అంతా పోతే ఎట్లా కానీ అవి కూడా సాలేటట్లేదు మన ముఖ్యమంత్రి మన మున్సిపల్ మంత్రి గారు మళ్ళీ ఎంపీ గారు చెప్పిన ఇవన్నీ కూడా కొంచెం మనం రిక్వెస్ట్ చేయాలి ఇది ఒకనాటి కార్యక్రమం కాదు కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంటుంది చెరువులాపాలు మంచి ఉంచాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది కానీ స్థానికంగా మళ్ళీ మనం ఎప్పటికప్పుడు పనిచేసుకున్నప్పుడే మనకు అవన్నీ కూడా బాగా అవుతుంది ఆ రకంగా మనం ఈ ప్రాంతం అభివృద్ధి చేస్తున్న సందర్భంలో మా తోటి ఆడబిడ్డలు కూడా సహకరించాలి తడి చెత్త పొడి చెత్త వేరే ఇదొక వెంకట పెద్ద అధికారి ఇప్పుడు రాజకీయ నాయకుడు ఆంధ్రలో లక్ష్మీనారాయణ గారు ఇంట్లో ప్లాస్టిక్ కవర్లు ఏం చేయాలని చెప్పి ఒక ఫోటో పెట్టండి అంత పెద్ద ఆయనకు అంత చిన్నవాల్సినవి ఈ పాల ప్యాకెట్ నీళ్ళ ప్యాకెట్ అవి బారే కూడా మన మంచి అవో ఏవో పెద్ద ప్లాస్టిక్ వేసే అలా జమ చేసి మూత పెట్టి దిక్కితే మన సఫాయి మంచి మంచిది అవుతుంది లేకపోతే మనం ఆ ప్లాస్టిక్ దాంట్లో కొడుగుడు గురలు చాపత్త నీళ్ళు అంత వేసిస్తే అది కరగది మురగది కాలదు ఆడ గుట్టలు గుట్టలు తయారవుతుంది మరి ఎక్కడైతుంది డంపింగ్ యార్డ్ నల్లగుట్టని ఒక పేరు ఆడికెళ్ళి తీసుకపోతుంది అక్కటి ఆ నరసింహాపురం ఆ గుట్టలలో నూకపై దగ్గర పెడుతుంది ఆడికి ఎవరు పోతారు ఈ వాడకట్టుకెళ్ళి నూట ఇరవై కుటుంబాలు పోబోతున్నాయి పేదవాళ్ళు నాకు తెలిసిన నా చుట్టాల వాళ్ళు నూట ఇరవై కుటుంబాలు అంటే ఇంటికి ముగ్గురు నుంచి నలుగురు ఖచ్చితంగా ఉంటున్నారంటే ఐదు వందల మంది పోతారు ఈ ఐదు వందల మంది అక్కడ మనం మంచి ఇల్లు కట్టించారు ఈ నూట ఇరవై ఇండ్లు మెట్ మొత్తం కూడా కట్టలేదు మీకు తెలుసు తెలియదు నేను ఒక ఈ వాడ కట్టుకుంటే తెచ్చిన ఇల్లు బెడ్ పెళ్లి మొత్తం కూడా కట్టలేదు కొరట్లు మొత్తం కూడా కట్టలేదు మీకోసం నా వంతుగా ప్రయత్నం చేస్తాం మన అక్కడ శుభ్రంగా ఉండాలి మన పేదవాళ్ళు పోతున్నారు అక్కడ నీళ్లు కావాలి కరెంట్ కావాలి మూల కావాలి వాటి కోసం నిధుల కోసం నేను ముఖ్యమంత్రి దగ్గర పోయిన అరవై కోట్ల రూపాయలు తీసుకొచ్చిన డబల్ బెడ్రూమ్ మళ్ళీ ఇక్కడ కలపబోతున్నాను మన కర్పణి కాలనీని మనం జీతాలు ఇప్పుడు ఇక్కడ నుంచి పోయే నూట ఇరవై మందికి భరోసా అయ్యింది మిమ్మల్ని అనాథం చేసి దొంగపల్లికి వెళ్ళకూడదలేము మీ నూట ఇరవై కుటుంబాలకు ఇంకో పది మంది కూడా వస్తాయి ఇన్ని మీకు ఉన్నాయి పది పది వస్తాయి అంతకుముందు ఇంద్రమూర్తి లక్షణంలో కూడా ఉన్నారు కొంతమంది వాళ్ళకి చెప్పుంది మీ నూట నలభై నూట యాభై కుటుంబాలకు అది మున్సిపాలిటీలో కలుపుకుంటున్నాం రేపటి నాడు ఇదే మున్సిపల్ కమిషనర్ గారు ఇచ్చిన ఎవరుంటే వాళ్ళు కౌన్సిలర్లు ఎమ్మెల్యే వాళ్ళ బాధ్యత ఉంటుంది పేదవాళ్ళు పోతారు అక్కడికి పేదవాళ్ళు నేను పైరవీలు చేయలే ఎవడన్నా మునున్నోడు తీసుకుంటే ఇప్పటికైనా ఓడబెట్టా యాభై రెండు ఇళ్ళు ఓడబెట్టి యాభై రెండు ఇళ్ళు ఓడ ఇద్దరు సర్కారు ఉద్యోగాలు సస్పెండ్ చేయించారు అందుకే పేదవాళ్ళ కచే గుర్తించన్న గెలిపించారు ఆ గెలిపించిన అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నిరంతరం అభివృద్ధి ప్రక్రియలో నేను పనిచేస్తున్న దాంట్లో కాలాలు కట్టే విధంగా మళ్ళీ అడ్డగిస్తూ రకరకాలుగా చేస్తున్నప్పుడు మీ అందరు అండ కావాలి ఎట్లయితే ఇప్పుడు వచ్చినప్పుడు మా ఆడబిడ్డలు పెద్దలు యువత ఈ ప్రాంత నాయకులు ఎట్లయితే అండగా నిలుస్తున్నారో ఎక్కడైనా మీ అండ ఉంటే తప్పకుండా రాబోయే రోజులలో ఈ జగిత్యాల పట్టణ అభివృద్ధి దాంట్లో భాగంగా ఇంకా హాస్పిటల్ బాగా చేయాల్సిన అవసరం ఉన్నది స్కూల్ బాగా చేయాల్సిన అవసరం ఉన్నది చెరువులు బాగా చేయాల్సిన అవసరం ఉంది రోడ్లు చేయాల్సిన అవసరం ఉంది వీటన్నిటిలో అందరు సహకారం కావాలని చెప్పి మీడియా ద్వారా జగిత్యాల ప్రజలందరూ కూడా